వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం ఎల్లకొండ గ్రామంలోని శివపార్వతుల దేవాలయంలో ఉన్న పురాతన జైన విగ్రహాలను పరిరక్షిస్తామని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. శనివారం ఆయన ఎల్లకొండ శివాలయాన్ని సందర్శించి శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయంలో ఉన్న వందల ఏళ్ల నాటి జైన విగ్రహాలను పరిశీలించిన అనంతరం ఆయన గ్రామస్తులతో మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత ఉన్న జైన విగ్రహాలు పూజకు నోచుకోకుండా ఉండిపోవడం బాధాకరమని అన్నారు. గ్రామంలో జైన మతస్థులు లేకపోవడం, ఆ విగ్రహాలకు పూజా విధానాలు జైన్ల పద్ధతిలో ఉంటాయన్నారు. అందువల్ల ఆ విగ్రహాల ప్రాముఖ్యతను అందరికీ తెలిసేలా జైన మతస్థులు ఉన్న చోటికి లేదా హైదరాబాద్కు తరలిస్తే బాగుంటుందని, జైన మతస్థులు ఉండే చోట ఆ విగ్రహాలు ఉంటే వారి పద్ధతి ప్రకారం ప్రక్షాళన చేసి పూజలు నిర్వహిస్తారని అభిప్రాయాన్ని వెల్లిబుచ్చారు. ఇందుకు గ్రామ పెద్దలు స్పందిస్తూ అతి పురాతన దేవాలయమైనందున విగ్రహాలను తరలించరాదని కలెక్టర్ను కోరారు. చేవెళ్ల శాసనసభ్యులు కాలె యాదయ్య మాట్లాడుతూ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు జైన విగ్రహాల నిర్వహణకు కృషి చేయాలని కలెక్టర్ను కోరారు.
విభూతి ఏం పెట్టకూడదు. రాయిని పూజిస్తాము. కనీసం స్నానం ఉంటే, ప్రక్షాళన ఉంటే అది గౌరవం ఉంటుంది. విగ్రహాలు ఉన్నాయి, జైన్ విగ్రహాలు ఉన్నాయి. సో మనం చేస్తే దేశానికి చాలా చిన్న పర్సంటేజ్, ఒక పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటాము మనం చూస్తే. దేశంలో నూట ముప్పై కోట్లు మనము ఒక లక్ష కూడా కాకపోవచ్చు. సో అది చూస్తే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. సో నేను మొత్తం ఎంక్వైరీ చేస్తే ఉన్నాయి అని ఈరోజు రావడం జరిగింది. సో మా అందరికీ తెలుసు, నేనైతే ప్రతి ధర్మంని నమ్ముతాను, ముస్లిం కావచ్చు, ఇసాయి కావచ్చు, కానీ మన కొద్దిగా పూజ చేయడానికి విధి విధానాలు చాలా వేరే రకంగా ఉంటాయి. జైన్ చూస్తే మనము ఒక చిన్న చీమాని కూడా చంపము, సతాయించము. అంటే మన ప్రిన్సిపల్ మహావీర్ ప్రిన్సిపల్ జియో జీనతో వారు బతకాలి, మనము బతకాలి. సో ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చేయాలి అన్నమాట. కానీ మన పూజ చేసిన విధానం అన్ని రకంగా వేరే వేరే రకంగా ఉంటాయి. మనము పూలు, హల్దీ, కుంకుమ ఏం వాడము, because మనము ఏం నమ్ముతాము, పూలు తీస్తే పూల ప్రాణాలు పోయిన పోయినట్టే. సో మనము జస్ట్ జలంతో వాళ్ళది ప్రక్షాళన చేసేసి అలా ఉంచుతాము. సో నేను వారికి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి కోరడం జరిగింది. సో మన విగ్రహం కొద్దిగా ఇస్తే మనము మన పూజా విధానం ప్రకారం చేయగలుగుతాం. ఇక్కడ ఇప్పుడు ఒకవేళ మేబీ ఇక్కడ మన జైన్ కుటుంబం ఉండ ఉండవచ్చు కాబట్టి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ ఉండేవారు మేబీ. కానీ ఏదో సమయ జ్ఞాపనాలు అన్నీ పోయినాయి ఇప్పుడు. సో మనము లేము ఇక్కడ. కానీ మనది టెంపుల్ కూడా హైదరాబాద్లో మూడు టెంపుల్స్ ఉన్నాయి. ఒక దిగంబర్ది ఉంది, ఒక శ్వేతాంబర్ది ఉంది. ఆరాంగఢ్లో మనది దిగంబర్ టెంపుల్స్ ఉన్నాయి. విగ్రహాలు చూస్తే ఇది దిగంబర్ వాళ్ళది. రెండు అవి ఉంటాయి, సెక్ట్స్ ఉంటాయి మనకి, ఒక దిగంబర్, ఒక శ్వేతాంబర్. సో దిగంబర్ అంటే అర్థం అంటే దిగంబర్, దిగంబర్ మీన్స్ దిశ, పది దిశాలు ఉంటాయి మనవి. అంబర్ మతలబ్ ఆ, బట్టల్ని అంబర్ అంటాము. సో మన దేవుడు ఏం నమ్మేవారు అంటే మనకి బట్టలు లేకుండా తిరుగుతారు. మీరు కూడా కొంతమంది చూసి ఉండవచ్చు, మన సాధుల్ని కూడా చూసి ఉండవచ్చు. వారు బట్టలు కూడా వేయరు. జెంట్స్ ఉంటే, లేడీస్ అయితే తల బట్టలు వేసుకుని ఉంటారు. వాళ్ళ ఫిలాసఫీ ఏంటి అంటే మనము అస్సలు ఏం వాడకూడదు, నేచర్లో ఎట్లా పుట్టామో ఎట్లా పోతాము, మనం బట్టలు లేకుండా ప్రపంచంలో వచ్చాము, బట్టలు లేకుండా పోతాము అని ఆ ఫిలాసఫీ తోటి ఉంటాము. సో మన దేవుడు కూడా చూస్తే అసలు బట్టలు బట్టలది ఒక అది ఉండదు, it's like a human బాడీనే. So ఊరు వాళ్ళ ఎట్లా ఏమైనా ఉంటే మీరు అడగవచ్చు, కానీ ఆఫీషియల్గా ఉంటే మీరు కూడా మనం ఉంటే దర్శనానికి ఎప్పుడైనా మన టెంపుల్స్ ఓపెన్ ఉంటాయి, ఎవరైనా పూజించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హిందూ టెంపుల్స్ చూస్తే పూజారి వారిని పూజ చేయగలుగుతారు, కానీ జైన్ ఫిలాసఫీలో ప్రతి వారు పూజారినే. మనకి బుక్స్ ఉంటాయి, బుక్స్ చదివి వాళ్ళ వాళ్ళ పూజ ప్రకారం వాళ్ళు చేయగలుగుతారు. సో మన విగ్రహం కొద్దిగా మీరు ఇస్తే మనం మాట్లాడితే మాట్లాడవచ్చు అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.